హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఆగస్టు ఇరవై మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి కాయలు అయితే తక్కువగా అయితే వచ్చినాయి. రేట్ల విషయంలో ఎలాంటి మార్పులు అయితే ఏం పెద్దగా జరగలేదు. ఇక లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో ఒకసారి చూసే ముందుగా నిన్నైతే మనం అయితే చిన్న చెట్లకి సంబంధించి ఒకటి వీడియో అయితే చేశాము. కన్ఫ్యూజన్లో ఉన్న వాళ్ళు ఎలా ఆలోచించాలి అనే ఒక ఉద్దేశంతో ఒక వీడియో అయితే చేశాము. కంపల్సరీగా అదైతే మీరందరూ కూడా చూసి లైక్ కొట్టండి, నచ్చకపోతే డిస్లైక్ కూడా కొట్టండి, పర్వాలేదు. మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ చేయండి. ఇక ఈరోజు మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు అనంతపురం మార్కెట్కి మొత్తం తొమ్మిది వందల టన్నులు వచ్చినాయి, కాయలైతే వచ్చినాయి. ఇక స్టార్టింగ్ రేట్ విషయానికి వస్తే ఈరోజు ఏడు వేల రూపాయల నుంచే మొదలైంది. మధ్యస్థంగా వచ్చేసి ఈరోజు పదకొండు వేలు అనేది మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఎక్కువ శాతం వచ్చేసి పన్నెండు నుంచి పద్నాలుగు పదహైదు వరకు ఎక్కువ శాతం కాయలు అయితే ఈరోజు మార్కెట్లో సేల్ అయితే అయినాయి. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు పదిహేడు పద్దెనిమిది అనేది ఈరోజు మార్కెట్లో టాప్ రేట్గా పోవడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలా అయితే హ్యాపీ ఇవ్వండి. Thank you for watching. జై హింద్.